యవ్వనస్తురాళ్ళకి యవ్వనస్తులకి నేను చెప్తున్నా, దయచేసి మీ పేరెంట్స్ని గౌరవించండి. ముఖ్యంగా ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మీ తల్లిని గౌరవిస్తారా? గౌరవిస్తున్నారా? చిన్న చిన్న ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారంటే ఏంటి అర్థం? మాకు అమ్మ కంటే నాన్నే ఎక్కువ. అమ్మ అంటే లోకం అండి చాలామందికి. ఎందుకో తెలుసా? నిజమే, అమ్మ కొన్నిసార్లు పిచ్చిగా ప్రవర్తిస్తుంది, పిచ్చి ప్రేమ. అమ్మ కంగారు ఎక్కువ, ఆందోళన ఎక్కువ, ఆతురపడుతుంది, అమ్మ టెన్షన్ పడుతుంటుంది. అలా అని బలహీనరాలను ముద్రేసేస్తే ఎలా? ఒక ట్యాగ్ తగిలించి మెడలో వేసేసి ఈవిడికి ఏమి రావు, ఎందుకు పనికిరాదు, ఈవిడికి ఏం పెద్ద నాలెడ్జ్ లేదు అనుకుంటే ఎలా? అమ్మ కనబడని బలాన్ని లోపల కలిగి ఉండి తన కుటుంబాన్ని బలంగా కట్టుకునేంత బలవంతురాలు. రైట్? ఆమె కట్టకపోతే నేను ఉండను, మీరు ఉండరు. ఈరోజు నేను సగర్వంగా చెప్తున్నాను, నా తల్లి నా కోసం ఎంతో ప్రార్థన చేసింది. నా తల్లి ఆత్మీయ జీవితంలో ఎన్నో లోటుపాట్లు ఉండొచ్చు, మళ్ళీ చెప్తున్నా, కానీ నా తల్లి నా ప్రభువు చేత ఎన్నుకోబడింది. నా కుటుంబం నా ప్రభువులు ఇలా నిలకడగా ఉండడానికి నా తల్లిని నా దేవుడు పిలిచాడు. ఆ పిలుపుకి ఆమె లోబడింది. ఆమె వెనకాలే మేము కూడా వెళ్ళడానికి ప్రభు మా హృదయాలు తెరిచాడు. యవ్వన దశకు వచ్చిన తర్వాత బలవంతంగా ఎవరు లాక్కు రాలేరు. తెరవాలి, హృదయము తెరవబడాలి.